హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యి మరికొన్ని useful tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి కొద్దిగా వెల్లుల్లి పొట్టునైతే తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆల్రెడీ వెల్లుల్లి పొట్టుతో కొన్ని tips అయితే చేస్తానండి, బొద్దింకలు రాకుండా ఉండటానికి, బల్లులు రాకుండా ఉండటానికి. ఇప్పుడు మరొక టిప్ని అయితే చెప్పబోతున్నాను. ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో ఒక స్పూన్ దాకా ఈ పౌడర్ వేసేసుకొని కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసేసుకొని అలోవెరా జెల్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్నది కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఇలా ఫ్రెష్గా ఉన్నదైనా తీసుకోవచ్చు, లేదు అంటే మనం షాప్లో తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అదైనా కూడా వేసుకోవచ్చు. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి అయితే వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇది మనకి సాఫ్ట్గా మంచి క్రీమీలా వచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా క్రీమ్ని అయితే తీసుకొని మన ఫేస్కి ఈ విధంగా మొత్తం అప్లై చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫేస్కి బాగా మర్దన చేసుకోవాలి. ఇలా మర్దన చేసుకున్న తర్వాత పది పదహైదు నిమిషాల పాటు ఆగి ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్తో మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ అయితే బాగా షైనింగ్గా స్మూత్గా చాలా బాగుంటుందన్నమాట. మనం ఫేషియల్ చేయించుకున్నప్పుడు మన ఫేస్లో ఎలాగైతే గ్లో ఉంటుందో సేమ్ అదే విధంగా వస్తుందన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశల పిండి అండి. మనం దోశల పిండి రుబ్బుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత వాడుకొని తర్వాత మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటామన్నమాట. అలా పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది రెండు మూడు రోజులు ఉన్నిందనుకోండి, దోశల పిండి ఎక్కువగా పులిసిపోయి మనకి పుల్లగా ఉంటుంది కదండి. అవి మళ్ళీ మనం దోశలు వేసుకొని తినాలన్నా కూడా పుల్లగా ఉంటాయి. అలా పులిసిపోయిన దోశల పిండి దోశలు వేసుకొని తిన్నా కూడా మనకి గ్యాస్ అనేది ఎక్కువగా ఫామ్ అయిపోయి అది ఇబ్బంది అవుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ రెండు తమలపాకులు అయితే తీసుకున్నాను అండి. తీసేసుకొని దోశల పిండి మీద ఈ విధంగా ఆకులను అయితే పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి పిండి పులుసు ఎక్కువ పులిసిపోవడం కానివ్వండి, పుల్లగా అయిపోవడం కానివ్వండి, అలా ఏమీ లేకుండా దోశల పిండి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. పది పదహైదు రోజుల పాటు అయినా కూడా మనకి పిండి ఎక్కువ పులిసిపోకుండా పుల్లగా అయిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ అలా చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి చింతపండు అండి. ఈ విధంగా మనము కొత్తగా చింతపండు వచ్చినప్పుడు ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అది సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఎలా నిల్వ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా ఈ చింతపండులో గింజలు కానివ్వండి, ఈ నార్లు కానివ్వండి, ఏమీ లేకుండా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ జాడీ తీసుకున్నానండి. మనం ఊరగాయలు పెట్టుకుంటూ ఉంటాం కదండి జాడీలో, అలాంటి జాడీ అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ చింతపండుని మొత్తం ఈ జాడీలో పెట్టేసుకొని పైనుండి కొద్దిగా ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, ఆ ఎండు మిరపకాయలు గింజలు అయితే వేసుకోవాలన్నమాట. గింజల్ని ఈ విధంగా వేసేసుకొని రెండు ఎండుమిరపకాయల్ని ఇందులో వేసేసుకొని కొద్దిగా రాలోపునైతే ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి చింతపండు సంవత్సరం పాటు అయినా కూడా పురుగు పట్టకుండా నుషు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. చింతపండుని ప్లాస్టిక్ డబ్బాల్లో కాకుండా ఈ విధంగా జాడీల్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే చింతపండు ఈ విధంగా జాడీలో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కూడా కలర్ చేంజ్ కాకుండా ఇదే కలర్లో ఉంటుంది. ఇంకా మీ దగ్గర చింతపండు ఎక్కువగా ఉన్నిందనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా చింతపండు కలర్ మారకుండా చక్కగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి కారంని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో రెండు స్పూన్ల దాకా కారం పొడి, ఒక స్పూన్ దాకా జీలకర్ర, వెల్లుల్లిపాయలు వచ్చేసి రెండు వెల్లుల్లి గడ్డలను అయితే మొత్తం ఒలిచి వేసుకున్నాను. వేసేసుకొని ఈ విధంగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సాసవులు, శనగపప్పు, కొద్దిగా పల్లీలు అయితే వేసుకున్నాయండి. వేసేసుకొని కొంచెం మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసేసుకొని ఈ పోపులో ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోవాలి.
కరివేపాకు.
కొంచెం మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత నేనైతే రైస్ ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ రైస్ని కూడా వేసేసుకొని ఈ వెల్లుల్లి కారం అంతా కూడా ఈ రైస్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కూరగాయలు ఏమీ లేవు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. అలాగే మనకి నోటికి ఏమీ తినబుద్ధి కాలేదు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వెల్లుల్లి కారం రైస్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే అండి, వెల్లుల్లి కారం రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వేడి వేడిగా సర్వ్ చేసుకొని మనం ఇలాగే అయినా కూడా తినేయచ్చు. మీకు ఏమైనా చట్నీలు కావాలనుకోండి, చట్నీలతో అయినా కూడా సర్వ్ చేసుకొని తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.